అంతుచిక్కని మాయానగరం, కంటికి కనిపించని ఓ నగరం భారతదేశానికి ఉత్తరాన ఉందన్న సంగతి మీలో ఎంతమందికి తెలుసు? అది మానవ మాత్రులకు ప్రవేశం లేని ప్రదేశం, అందరికీ కనిపించని స్థలం. అది కనిపించాలన్నా అక్కడికి చేరుకోవాలన్నా మానసికంగా శారీరకంగా కష్టపడాలి. ఆ నగరాన్ని మన కంటితో చూడాలన్నా ఎంతో యోగం ఉండాలి. ఎవరికి పడితే వారికి అంత ఈజీగా కనిపించదది. ఇక్కడ నివసించే వారికి మరణమే లేదు. రాబోయే రోజుల్లో ప్రపంచాన్ని పాలించేది ఈ నగరమే. సత్యయుగంలో ఉన్నట్లే అక్కడ ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ఎంతో అందమైన ఈ నగరాన్ని భూలోక స్వర్గం అంటుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో స్వర్గం నుంచి వచ్చిన శ్రీదేవి భూలోకాన్ని చూసి అందాలలో అహో మహోదయం అంటూ పాట పాడుతూ ఉంటుంది కదా. ఆ పాటలో చూపించినట్లే చాలా అందంగా ఉంటుంది ఆ ప్రదేశం. అదే హిమాలయాలలో ఉన్న శంభల అనే నగరం. మరి అంతటి పవిత్రమైన ప్రదేశం శంభల ఎక్కడ ఉంది? ఆ నగరం ప్రత్యేకత ఏంటి? అసలు శంభలలో ఎవరున్నారు? శంభల ఎందుకు రహస్యంగా ఉంది? అక్కడికి చేరుకోవాలంటే ఏం చెయ్యాలి? వారికుండాల్సిన అర్హతలు ఏమిటి? ఎన్నో సంప్రదాయాలకు కేంద్ర బిందువైన శంభల గురించి కొంతమంది పరిశోధకులు తమ జీవితాన్ని ధారపోసి కొన్ని విషయాలు మాత్రం సేకరించగలిగారు. అక్కడికి చేరుకోవాలంటే ఎలా? అక్కడి ప్రజలు ఎలా ఉంటారు? వారి జీవితకాలం ఎంత? వారు ఏం చేస్తుంటారు? వంటి వివరాలు సేకరించారు. మరవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని పరిశోధనలు, కొన్ని భారతీయ గ్రంథాలు, బౌద్ధ గ్రంథాలలో రాసిన దానిని బట్టి చూస్తే బాహ్య ప్రపంచానికి తెలియని లోకం ఒకటి హిమాలయాలలో ఉంది. దాని పేరే శంభల. దీనినే హిడెన్ సిటీ అంటారు. ఎందుకంటే వందలు వేల మైళ్ల విస్తీర్ణంలో ఉన్న హిమాలయాల్లో ఎక్కడో మనుషులు చేరుకోలేని చోట ఆ నగరం ఉంది. ఆ ప్రదేశమంతా అద్భుతమైన సువాసన అలముకుని ఉంటుంది. పచ్చని ప్రకృతి నడుమ ఉండే శంభలను వీక్షించటం ఎంతో మధురానుభూతిని కలిగిస్తుందని చెప్తూ ఉంటారు. బౌద్ధ గ్రంథాలను బట్టి చూస్తే శంభల చాలా ఆహ్లాదకరమైన చోటు. అక్కడ నివసించేవారు నిరంతరం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. చైనీయులకు కూడా శంభల గురించి తెలుసు. లోకంలో పాపం పెరిగిపోయి అంతా అరాచకత్వం తాండవిస్తున్న సమయంలో శంభలలోని పుణ్యపురుషులు లోకాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటారని, అప్పట్నుంచి ఈ భూమిపైన కొత్త శకం ప్రారంభమవుతుందని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. శంభల అనేది సంస్కృత పదం. టిబెట్లో దీన్ని షాంగ్రిల్లా అని అంటారు. హైందవ పురాణాల్లో దీన్ని సిద్ధాశ్రమం అని పిలిచేవారు. ఈ ప్రాంతాన్ని భూలోక త్రివిష్టపం అని కూడా అంటారు. త్రివిష్టపం అంటే సంస్కృతములో స్వర్గం. శంభలలో కూడా దేవతలు తిరుగుతారనే ఉద్దేశంతో దీన్ని భూలోక త్రివిష్టపం అని పిలిచేవారు. ఈ ప్రాంతంలో ఉన్న వాతావరణం వల్ల ఇక్కడ నివసించేవారు సాధారణ మనుషుల కంటే ఎక్కువ కాలం బ్రతుకుతారు. ఇక్కడ నివసించేవారు నిరంతరం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారు. అగస్త్యుడు, వశిష్ఠుడు, మార్కండేయ, జమదగ్ని, విశ్వామిత్రుడు, అశ్వత్థామ వంటి మహాపురుషుల నుంచి నేటి అచ్యుతానంద, విశుద్ధానంద, మౌనస్వామి తదితర యోగులు, ఋషులు ఇక్కడే తపస్సాచరించారు. అంతేకాదు, అత్యంత పవిత్రమైన శంబల నగరాన్ని కనులారా వీక్షించారు. మన పురాణాల్లో రామాయణం బాలకాండలో శ్రీరాముడు లక్ష్మణుణ్ణి విశ్వామిత్రుడు ఈ ప్రాంతానికి తీసుకువెళ్లారని, మహాభారతంలో పాండవులు సైతం ఈ రహస్య ప్రాంతానికి చేరినట్లుగా ఆధారాలు ఉన్నాయి. ఈ నగర విశిష్టతను తెలుసుకున్న రష్యా పంతొమ్మిది వందల ఇరవైలో శంభల రహస్యాన్ని తెలుసుకోవటానికి తన సైన్యాన్ని పంపి పరిశోధనలు చేయించింది. అప్పుడు శంభలకు చేరుకున్న రష్యా మిలిటరీ అధికారులకు అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. అక్కడ యోగులు, గురువులు దాని పవిత్రత గురించి తెలిపారు. ఈ విషయాలు తెలుసుకున్న నాజీ నేత హిట్లర్ పంతొమ్మిది వందల ముప్పైలో శంభల గురించి తెలుసుకోవటానికి పరిశోధనలు చేసేందుకు ప్రత్యేక బృందాన్ని పంపాడు. ఆ బృందానికి హెన్రిచ్ హిమ్లర్ నాయకత్వం వహించాడు. హిమ్లర్ శంభలలో మరెన్నో వింతలు, విశేషాలు, మానవ మాత్రులు కలలో కూడా అనుభవించని గొప్ప అనుభూతుల్ని సొంతం చేసుకున్నాడు. అక్కడ గొప్పతనం తెలుసుకుని దేవతలు సంచరించే ఆ పుణ్యభూమి భూమిపైన ఏర్పడ్డ స్వర్గమని నాజీ నేత హిట్లర్కు చెప్పాడు. దీంతో ఎలాగైనా ఆ నగరాన్ని తన ఆధీనంలో ఉంచుకోవాలన్న తలంపుతో హిట్లర్ మంత్ర, యోగ విద్యలు కూడా నేర్చుకున్నాడట. ఆ ఆసక్తితోనే సంస్కృతం కూడా నేర్చుకున్నాడని చెప్తారు. శంభల గురించి హిట్లర్ సంస్కృత గ్రంథాలను అధ్యయనం చేసినట్లుగా చరిత్ర చెప్తోంది. అందుకే తన జెండా గుర్తుగా స్వస్తిక్ ముద్రను వాడాడని చెప్తారు. అలా కొంతమంది ముఖ్యమైన అనుచరులతో కలిసి రహస్యంగా శంబల వెళ్లేందుకు ప్రయత్నించాడు హిట్లర్. అక్కడ ఆధ్యాత్మికవేత్తలతో కలిసి వారి సహాయంతో ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని ప్రయత్నించాడు. అయితే ఆధ్యాత్మికవేత్తలు హిట్లర్తో విభేదించడంతో చేసేదేమీ లేక ఖాళీ చేతులతో వెనక్కి వెళ్లిపోయాడు. ఈ విషయం గురించి ఫ్రాన్స్కు చెందిన చారిత్రక పరిశోధకురాలు, ఆధ్యాత్మికవేత్త, బౌద్ధమత అభిమాని, రచయిత్రి అయిన అలెగ్జాండ్రా డేవిడ్ నీల్ ఎన్నో గ్రంథాలు రచించింది. యాభై ఆరేళ్ల వయసులో ఫ్రాన్స్ నుంచి టిబెట్ వచ్చి లామాలను కలుసుకున్న అలెగ్జాండ్రా వారి ద్వారా శంభల గురించి తెలుసుకుని అక్కడికి వెళ్ళిందట. అక్కడ మహిమాన్వితుల ఆశీస్సులు పొందటం వల్ల ఆమె ఏకంగా నూట ఒక్క సంవత్సరాలు బతికిందని చెప్తారు. ఆమె పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అక్టోబర్ ఇరవై నాలుగులో జన్మించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఎనిమిదిలో మరణించింది. షాంఘై నగరానికి చెందిన మరో పరిశోధకుడు డాక్టర్ లాయోసిన్ కూడా శంభలపై చాలా పరిశోధనలు చేశాడు. శంభల అనేది భూమి నుంచి స్వర్గానికి వేసిన వంతెన అని ఆయన ప్రకటించాడు. అక్కడ ఉండేవారు టెలిపతి ద్వారా ప్రపంచంలోని ఏ ప్రాంతం వారితోనైనా మాట్లాడగలరని రాసుకున్నాడు. ప్రపంచంలో ఎక్కడ అభివృద్ధి జరిగినా, విధ్వంసం జరిగినా వారికి క్షణాల్లో తెలిసిపోతుందని పేర్కొన్నాడు. ఎనిమిది రేకుల భారీ కలువపువ్వు ఆకారంలో శంభల నగరం ఉంటుందని డాక్టర్ లాయోసిన్ పేర్కొన్నాడు. ఈ నగరాన్ని చూడాలంటే ఆ మానవుడు ఎంతో స్వచ్ఛమైన వ్యక్తి అయి ఉండాలి. సత్యం, ధర్మం, అహింసను పాటించే పుణ్యాత్ములకు మాత్రమే శంభల నగరాన్ని చూసే భాగ్యం దక్కుతుందని పురాణాల్లో పేర్కొన్నారు. అందులో చెప్పినట్లే కొందరు సాధారణ వ్యక్తులు శంభల నగరాన్ని చూసి వచ్చారు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ సైన్స్ యుగంలో కూడా కొందరు శంబలలోకి ప్రవేశించి అక్కడ అద్భుతాలను చూసి వచ్చారు. ఇందుకు వారి వద్ద తగిన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించిన ఆనందమయి హిమాలయాల్లో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల మానవులను చూశానని చెప్పారామె. వారంతా ఐదు వేల ఏళ్ల నాటి ద్వాపర యుగానికి చెందిన మనుషులని పేర్కొన్నారు. రష్యాకు చెందిన హెలీనా హిమాలయాల్లోని అతి రహస్యమైన ప్రదేశాల అన్వేషణలో భాగంగా ఆమె శంభలకు చేరుకున్నారు. ఆనందమయి చెప్పినట్లే ఆమె ద్వాపరయుగం నాటి మనుషులను చూశానని తెలిపింది. ఈ విషయాన్ని ఆమె రాసిన ఐసిస్ అన్వీల్డ్ the secret డాక్టరీనేలో రాశారు. వారితో ఉన్న కొన్ని ఫోటోలు కూడా ఆ పుస్తకంలో ప్రచురించారు. ఆ పుస్తకాలను మీరు ఆన్లైన్ పోర్టల్లో కూడా కొనుగోలు చేయొచ్చు. తమిళనాడులోని కుర్తాలానికి చెందిన మౌనస్వామి కూడా శంబల సిద్ధాశ్రమంలో తపస్సు చేశారు. అయితే వాళ్ళు వీళ్ళు చెబితే వినటమే తప్ప ఈ ఇంటర్నెట్ యుగంలో మాత్రం ఎవ్వరూ వెళ్లిన ఆధారాల్లేవు. మరి ఆ ప్రదేశం హిమాలయాల్లో ఎక్కడ ఉందనేది ఇప్పటి వరకు రహస్యమే. అంతేకాదు, ఆ ప్రదేశం అనేది ఉందా, అసలు ఉంటే ఎలా కనుక్కోవాలనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మరి ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.